హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. చాలా రోజులైంది కదా వీడియోస్ పెట్టక. చాలామందికి ఏంటంటే మన వ్లాగ్స్ చాలా ఇష్టపడతారనమాట. ఎందుకంటే నేను మీ పక్కన ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నట్టుగా చాలామందికి ఫీలింగ్ అనమాట. సో నన్ను ఎక్కడ ఎవరు కలిసినా కూడా మా పక్కన మా ఇంట్లో మనిషిలాగా మీరు ఉన్నట్టుగా ఉంటారండి, చెప్తున్నట్టుగా ఉంటారండి అని చాలామంది కూడా మన వీడియోస్లలో కామెంట్స్ పెట్టారు. అలాగే ఎక్కడ కలిసినా కూడా అదే మాటనేనండి. షార్ట్ వీడియోస్ పెడితే మీకు తృప్తి ఉండదన్నమాట. సో ఎలాగైతేనేమి వీలైనంత వరకు నేను లాంగ్ వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి వెరైటీగా మేతి తువర్ మలై కర్రీ ఎలా చేయాలి, అలాగే పొంగిన puri పొంగినట్టుగా ఉండాలి అంటే ఎలా చేయాలి, అలాగే 5 lakhs celebrations అండి. సో ఎలా ఏంటి అనేది మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాము అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే మామూలుగా రోజు అత్తయ్యకి కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే ఒక చెంబులో ఇస్తానండి. మేమైతే ఎక్కువగా చెంబు అనే పదమే వాడతామన్నమాట. ఇంకా ఆ తర్వాత మా మరిది గారు కందికాయలు తీసుకొని వచ్చారండి. ఇవి నాటుకాయలైనా కూడా బాగా చాలా లావుగా ఉన్నాయన్నమాట. సరే అని చెప్పేసి ఈ కందికాయలని అత్తయ్య అలాగే మా వారు ఇద్దరు కలిసి ఈ విధంగా తీస్తూ ఉన్నారు. మధ్యలో నేను వచ్చానండి. ముగ్గురం కలిసి ఒలుస్తే తప్ప ఇన్ని కావన్నమాట. ఇది ఒలచడం చాలా కష్టం, కానీ కర్రీ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. సరే సగం ఒలిచాము, ఇంకా సగం ఏం చేసామంటే ఈ విధంగా ఉప్పు వేసేసి ఉడకబెడుతూ ఉన్నాను. మనము పూర్తి నిండా పోయకూడదండి కందికాయలు ఉడకబెట్టేటప్పుడు. కొంచెం ఇట్లాగా మనం చేత్తో చూపించాను చూడండి, అంతవరకు నీళ్లు పోసుకుంటే చాలు. ఉప్పు తగినంత వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మేతి తువర్ మలై కర్రీ అని చెప్పాను కదండి, మెంతి ఆకుతో మనము ఈరోజు కందికాయల కర్రీ చేసుకుందాము. సో మెంతి ఆకును మనం ఎప్పుడైనా కూడా ఫస్ట్ వీటికి ఆకులు మాత్రమే తుంచుకోవాలండి, కాడలు మాత్రం వేసుకోమన్నమాట.
కాకపోతే ఏంటంటే ఈ కాడలు తుంచి పప్పులోకి వేసేసుకుంటాను.
మనం పెసరపప్పుతో వాటిలో చేసినా వేటిలో చేసినా కూడా ఆకులు మాత్రమే ఇలాగ తీసేసి నీట్గా కడిగేసి ఈ విధంగా ఆరబెడుతూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మనం ఒలుచుకున్నటువంటి కందికాయ గింజలు అన్నింటినీ కుక్కర్లో వేసేసి తగినన్ని నీళ్లు పోసేసి కొంచెం ఉప్పు వేసేసి ఒక 2 విజిల్ మాత్రం రానియాలండి. పూర్తి ఎక్కువ ఉడికితే అంత టేస్ట్ బాగోదన్నమాట. సో కందికాయలు కందికాయలాగానే ఉండాలి, మనకు ఉడకాలన్నమాట. ఇంకా ఎప్పుడైతే స్టవ్ మీద పెట్టేశాను. ఆ తర్వాత ఒక పెన్నం పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసి ఆనియన్స్ కొంచెంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించి ఆ తర్వాత కొంచెం జీడిపప్పు వేసేసి ఇలాగ వేయించి ఆ తర్వాత ఒక 3 టమాటాలు కట్ చేసి వేసేసానండి. అవి కొంచెం చల్లబడే లోపల నేనైతే కందికాయలను వడగట్టేశాను. చూడండి ఎంత బాగా ఉడికినాయి కదా. నాకైతే భలే మస్తు ఇష్టం అండి. అసలు నోరు చేసుకుంటే తింటనే ఉంటానన్నమాట కందికాయలు, అనపకాయలు, అలసందకాయలు. మీకు కూడా అంతేనా? ఇంకా ఇప్పుడు చల్లబడినటువంటి టమాటాలు అలాగే ఆనియన్స్, జీడిపప్పుని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఒకవేళ మీకు మిక్సీ పడకుంటే కొంచెం నీళ్ళు వేసేసైనా కూడా మిక్సీ పట్టుకోవచ్చు.
ఇంకా ఆ తర్వాత మెంతాకును కూడా నీట్గా కట్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత మసాలా మనం అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుందండి అని చెప్పి నేను ఈ విధంగా ఒక వెజిటబుల్ కట్టర్లో అల్లము, వెల్లుల్లి, వాటితో పాటుగా ఒక 5 పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఉప్పు, అలాగే
ఉల్లి కాడలు ఉన్నాయని చెప్పేసి ఉల్లి కాడలు కూడా వేశాను. ఇది వేస్తే మస్తు టేస్ట్ అనమాట.
ఇంకా ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకున్నానండి. చూసారా ఇలాగ అనమాట. ఇంకా ఆ తర్వాత అదే ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసేసి మనం చెక్క, లవంగ, యాలక, బిర్యానీ ఆకు వేసేసి మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే ఉల్లికాడలు అవన్నీ కూడా వేసి బాగా వేయించిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా అందులోనే వేసేసి ఇంకా ఆ తర్వాత బాగా అంటే మనకు బుడగలు వచ్చేటప్పుడు ఉడికి బుడగలు వచ్చేటప్పుడు ఈ విధంగా మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్లు తొలిపి పోసేసాను. ఇంకా ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే కారము, మనము ఉప్పు మాత్రం తగినంతనే వేసుకోవాలండి. ఎందుకంటే మనము వెజిటబుల్ కట్టర్లో వేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ధనియాల పొడి, అలాగే మనం మెంతాకుని సన్నగా కట్ చేసుకున్నాం కూడా అది కూడా ఇందులోనే వేసుకోవాలండి. మనము డైరెక్ట్గా మెంతాకుతో ఏ రెసిపీస్ చేసినా కూడా తినరనమాట. ఇట్లాగా అన్నిట్లలో చపాతీలో కొంచెము, కర్రీస్లలో కొంచెము మనం వాడామనుకో మెంతాకు తినటం వల్ల చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం కుక్కర్లో కందికాయలు ఉడకబెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే పోసేసేయాలండి. అందుకే తగినన్ని నీళ్లు మాత్రమే పోసుకోవాలన్నమాట. ఇంకా డైరెక్ట్ అలాగనే వంచేయచ్చు, మనకు గ్రేవీ కూడా సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇదంతా బాగా ఉడికిన తర్వాత మనకు ఇది జొన్న రొట్టెలలోకా లేకుంటే కలర్ రైస్లోకా పూరీలోకా దాన్ని బట్టించి మనం నీళ్లు పోసేసుకోవాలన్నమాట. ఇలాగా నీళ్లు పోసేసి అంతా బాగా ఉడకబెట్టాను. అసలు నిజంగా టేస్ట్ మాత్రం అదుర్సండి, చాలా బాగుంది అనమాట. ఇంకా చివర్లో కొంచెం మీగడను ఈ విధంగా చిలక్కొట్టి అందులో వేసేసుకున్నాం అనుకో, దించే ముందు వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, మనకు పగిలినట్టుగా ఉండదు, కర్రీ కూడా బాగా గుజ్జు గుజ్జుగా బాగా వస్తుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత puri పిండి అండి. మనం puri చేసుకోవటానికి నేను తెల్ల గోధుమ పిండి తెప్పించుకుంటాను. ఇదే పిండే హోటల్లో వాడతారనమాట. ఇంకా ఆ తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, అలాగే ఒక స్పూన్ చక్కెర, కొంచెం బొంబాయి రవ్వ, అలాగే నూనె వేసేసి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా పిసుక్కొని ఇలాగా ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నామనుకో సరిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఇలా కట్ చేసుకొని మనకి ఎన్ని కావాలనో అంతా ఒకే సైజులో కావాలి అని అనుకుంటే ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ తెలుసు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నేనైతే కింద ఆయిల్ వేసేసి puri తిక్కటం నాకు రాదండి అని చెప్పేసి కొంచెం పిండి వేసేసుకొని ఇలాగా తిక్కేసి ఆయిల్ బాగా వేడెక్కినప్పుడు ఈ విధంగా కాల్చుకుంటానండి. పూర్తి ఎర్రగా కాకుండా కొంచెం తెల్లగా ఉండేటట్లుగానే కాల్చుకుంటాం అనమాట. చూసారా, పొంగిన puri పొంగినట్టుగానే అలాగనే ఉంటుందండి. సో మనకి ఆయిల్ అనేది పట్టుకోదు, చాలా బాగుంటాయి అన్నమాట పూరీలు. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. అయితే ఈరోజు మా పిల్లలు ఉన్నారు కదా, చిన్నమ్మాయి పెద్దమ్మాయి ఇద్దరు ఉన్నారని చెప్పేసి puri కర్రీ చేశానండి. చాలా ఇష్టం అనమాట పిల్లలకి. ఎవరికైనా puri అన్నా దోశ అన్నా భలే ఇష్టం కదా, ఆయిల్ ఫుడ్డే ఇష్టపడతామండి మనం కూడా. అయితే ఈరోజు మా చిన్నమ్మాయి ఫ్రెండ్ వచ్చింది అనమాట, విశ్వశ్రీ. అడుగుతూ ఉన్నాను బాగుందా నాన్న అంటే, చాలా బాగుందా అంటే అని అంటూ ఉంది.
నచ్చిందా?
బాగుంది.
బాగుందా?
కర్రీ ఫస్ట్ టైం తింటున్నా.
ఫస్ట్ టైం చేస్తున్నావా?
kandikayalacurry ఫస్ట్ టైం తింటున్నా అంట.
అటనా? ఓకే ఓకే, తీసుకో puri.
బాగుందా puri కర్రీ అంటున్నా.
బాగుంది, ఎంత బాగుంది.
మ్మ్. మ్మ్. అసలు కలిసిపోయినట్టుంది కదా.
బాగుంది, అంతా ఆకలి అయింది.
మ్మ్. అదే కలిసిపోయింది.
ఇంకా ఆ తర్వాత ఇద్దరు పిల్లలు వచ్చారు కదా, ఎక్కడికొక్కడికి బయటికి వెళ్దామని చెప్పేసి nandyalలో ఉన్నటువంటి ఎగ్జిబిషన్కి వెళ్తున్నామండి.
హాయ్ అందరికి. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారు?
ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. నేనైతే ayodhya చూడటానికి.
కరెక్టే, చాలా బాగా చేశారంట.
మీరంతా భక్తులు.
మనమేమో అంతా ఇన్స్టా రీల్లో చూసిన వాళ్ళమే కాబట్టి చూసి వెళ్తున్నాం.
ఇంకా ఈ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. ప్రథమనందీశ్వర దేవాలయం ఉంది చూడండి అక్కడ అనమాట. అసలు డస్ట్ ఎంత ఉందంటే ప్రతి ఒక్కరు మాస్క్ పెట్టుకొని రావటమే బెటర్ అనిపించిందండి. ఇంకా ప్రతి ఒక్కరికి 100 రూపాయల టికెట్ అనమాట. ఇంకా మొత్తం అంతా సరితనే ఖర్చు పెట్టేసిందండి. ఎందుకంటే ఇక్కడ ఫోన్పేలు పెద్దగా లేవు, నేనైతే అమౌంట్ తెచ్చుకోలేదని చెప్పేసి సరిత మొత్తం అందరికీ పెట్టేసి షేరింగ్ చేసేసుకుందామని చెప్పాము.
చాలా నచ్చిందండి. ఈ ayodhya చాలా బాగుంది. రియల్ ayodhya లాగా ఉంది చూస్తుంటే, ఉత్తరప్రదేశ్ లాగా.
ఇంకా ఇక్కడ చూడండి మా ఫ్రెండ్ సరిత కొడుకు అనమాట శశాంక్, అలాగే లక్కీ, అలాగే మా చిన్ననాటి స్నేహితురాలు రాధ కూతురు చందన. ఇంకా మా పిల్లలు ఇద్దరు మాత్రము వాళ్ళ బాబాయ్కి ఏదో బైక్ కొనియాలని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్ళారు. మీరు వెళ్ళండి అమ్మా, నేను తర్వాత వెనక్కి వస్తామని చెప్పారనమాట. కాబట్టి మేమంతా కలిసి ఇంకా ఆటోలో వచ్చాము. మాకు ఇంకొక ఫ్రెండ్ ప్రమీల, అందరం కలిసి వచ్చామండి. సో అయితే ఇక్కడ
ayodhya రామ మందిరం బుకింగ్ కౌంటర్ ఉందండి.
ఇది మళ్ళీ లోపల సపరేట్గా ఒక 20 రూపాయలు పెట్టేసి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. నిజంగా సెట్టింగ్ అయితే సూపర్ అండి. సేమ్ ayodhya లాగానే ఉందన్నమాట.
ఏమక్క ఫస్ట్ టైం టికెట్ తెచ్చినావా?
ఉత్తరప్రదేశ్లో ఎట్లా ఉంటుందో అలాగనే ఉంది. మనం లోపల ఎంతో పెద్దగా ఉందని అనుకుంటాం కానీ లోపల పెద్దగా లేదండి. కొంచెం జస్ట్ అట్లాగా వచ్చేసి మనం అక్కడ అంతా కొంతమంది ఫొటోస్ తీయించుకొని అట్లాగా చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే ఇవి దిమ్మెల్లాగా పెట్టారు చూడండి, వాటిని మాత్రం ఎక్కువగా ముట్టుకోవద్దండి. ఎలక్ట్రిక్ అంటే లైట్లు, వైర్లు అన్నీ ఉంటాయి, పిల్లలు జాగ్రత్త అని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఉన్నారు. అలాగనే దొంగలు ఉన్నారు జాగ్రత్త అని కూడా చెప్తూ ఉన్నారండి. లోపల మాత్రము ఒక 20 మంది కన్నా ఎక్కువ ఉండలేమన్నమాట. అందరూ సెల్ఫీ ఫొటోస్ అట్లాగా తీయించుకొని జస్ట్ అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా అయితే సేమ్ ayodhyలో బాలరాముడు ఎలా ఉన్నాడో అలాగనే ఉన్నాడండి. అచ్చు గుద్దినట్టుగా అట్లాగనే ఉన్నాడు. చాలా బాగున్నాడు అనమాట. నిజంగా నాకైతే ayodhyaకు వెళ్ళినంత ఫీలింగ్ అయితే వచ్చేసిందండి. ఆల్రెడీ మేము పోవాలి మా అక్క చెల్లెలమని అందరం అనుకుంటున్నాం, కానీ సడన్గా ఇక్కడ ఈ nandyalలో ఇట్లా పెడతారని మాకు తెలియదండి. మామూలుగా మనం రీల్స్ చూస్తూ ఉంటాం కదా, రీల్స్లలో చూసాను, అయ్యో nandyalలో ayodhya లెక్క ఇట్లాగా సెట్టింగ్ చేశారంట అని చెప్తే, సరే ఇంకా పిల్లలందరూ వచ్చారు కదా అందరం పోతే బాగుంటుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ తర్వాత మా చిన్ననాటి స్నేహితురాలండి అందరం కలిసి ఒక ఫోటో తీసుకున్నాము.
ఇంకా ఇక్కడైతే మళ్ళీ ఒక ఫోటో తీసుకున్నామండి. అంటే మేమంతా నిలబడి వేరే వాళ్ళు మాకు తీశారనమాట. సరే ఇంకా ఒక సెల్ఫీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అలాగ తీసుకున్నాము. ఈ లైట్లకి ఏంటంటే ఇటు మామూలుగా లెఫ్ట్ సైడ్ కూర్చుంటే కొంచెం డిమ్గా అట్లా కనిపించినట్టుగా ఉందని చెప్పేసి రైట్ సైడ్ ఇలాగా కూర్చుని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అయితే ఇట్లా వెళ్ళినప్పుడు మనం ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటది కదా. అప్పుడు వెళ్ళింటిమి, ఈ సంవత్సరం ఇలాగ ఎగ్జిబిషన్ పెట్టారు. పోయిన సంవత్సరము ఏదో తాజ్మహల్ టైప్లోనో ఏమో పెట్టినట్టున్నారండి. నాకైతే అంత జ్ఞాపకం లేదనమాట. మామూలుగా నేను ఎగ్జిబిషన్లకు పెద్దగా రానండి. అంటే డస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఒకరు తోసులు దొబ్బులాటలు అని చెప్పేసి పెద్దగా రాను. కానీ ఇక్కడ ఏంటంటే అంత సెట్టింగ్ కింద బాగా నీట్గా వేశారండి. ఎక్కడే కానీ దుమ్ము లేదు. ఓన్లీ ఎంట్రన్స్లో మాత్రమే మనం ఎగ్జిబిషన్కి పోయేటప్పుడు మాత్రమే దుమ్ము ఉంది తప్ప లోపల మాత్రం నీట్గా అరేంజ్ చేశారండి. ఇంకా ఆ తర్వాత లోపలికి వచ్చామన్నమాట. ఇంకా మన ఆడవాళ్ళ కళ్ళు ఊకుండవు కదా, అన్నీ చూస్తూ ఉన్నాము. సో ఇవి చూపిస్తూ ఉన్నాను చూడండి.
ట్రై చేయొచ్చు. అంటే కొన్ని
కజ్జికాయ ఇలా పెట్టి ఇలా పోతాది. కజ్జికాయ ఇక్కడ పెట్టి ఇలా పోతాది.
ఇంకా నేనైతే అత్రాసలు ఒత్తి తీసుకోవాలని చూశాను, కానీ ఎందుకో నాకు చెక్క అంత మంచిగా క్వాలిటీగా అనిపించలేదండి. కానీ గాజులు మాత్రం చాలా బాగున్నాయన్నమాట. అంతటా అవి ఒక్కొక్కటి 80 రూపాయలు, ఒకటి 60 రూపాయలు, 40 రూపాయలు. అలాగనే మనకు క్లిప్స్ అయితేనేమి, అలాగే ఇవి బ్యాండ్స్ మనకేంటంటే ఇప్పుడు ఇలాంటివి వేసుకుంటుంటే మనకు జుట్టు ఆడికాడికి అవి వేసుకుంటే దానమ్మ జుట్టు అంతా వచ్చేస్తుందని చెప్పేసి నేను ఎక్కువ శాతం క్లాత్ ఉన్నట్టువే వాడుతూ ఉన్నానండి. ఇంకా హ్యాండ్ వాష్లు అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మధ్యలో మన సబ్స్క్రైబర్స్ చాలా కనపడ్డారండి. కొంతమందిని మాత్రమే నేను తీశాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ 20 రూపాయలు 20 రూపాయలు కప్ అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత జాడీలు చూస్తూ ఉన్నాము. మనకు మామిడికాయ పచ్చడి పెట్టడానికి కానీ నిమ్మకాయకు కానీ ఇట్లాగైతే బాగుంటాయి. ఇదొకటి 120 రూపాయలు, 200 రూపాయలు సైజుని పట్టించి ఉన్నాయండి. అయితే ముద్దుగా చాలా బాగున్నాయన్నమాట. ఉప్పు కారము పసుపు అలాగ వేసుకోవటానికి చిన్న సైజులలో. సరే ఇప్పుడు వద్దు, మనం జైన్ టీవీలో అవన్నీ తిరగాలి కదా, వచ్చేటప్పుడు కొనుక్కుందాం రా అని చెప్పేసి ఇక్కడ అతన్ని అందరినీ అడుగుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ అడుగుతూ ఉన్నాం ఎంత రేట్లు ఏంటి అని. 80, 60, 120, 200 అట్లాగా చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత మా మామయ్య కొడుకు ఉగ్రము సడన్ గా వచ్చి కళ్ళు మూసాడనమాట. ఎవరబ్బా వీడు అని అట్లాగా అనుకున్నాం. చెప్పు చెప్పు అని అంటుంటే పక్కన అతను చెప్పు అంటున్నాడు. మా మామయ్య కొడుకు చెప్పు అంటే నేను గొంతు గుర్తుపడతాను, కానీ అసలు సర్ప్రైజ్ అండి. వీళ్ళు మామూలుగా సంగపట్నంలో ఉంటారనమాట. ఇంక ఇక్కడ nandyalకి ఎగ్జిబిషన్ చూడ్డానికి వచ్చారు. సడన్ గా కలిసాము, చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా ఆ తర్వాత షూట్. ఇంకా ఇట్లాంటివంటే నాకు భలే ఇంట్రెస్ట్ అండి అని చెప్పి నేను అందులో 6 కాయిన్స్ చిన్నవి వేస్తారనమాట. అది ఒక 50 రూపాయలు కట్టాలి. అయితే నేనేం చేశాను, ఒక 3 కట్టి తర్వాత ఒక 3 శశాంక్కి ఇచ్చాను. అట్లాగా షేర్ చేసుకున్నామండి. ఇంకా ఆ తర్వాత బాల్తో కొడితే ఈ చెంబులు అసలు ఒక్కటే పోయింది తప్ప మిగతావి 2 పోవట్లేదు. ఏమన్నా అతికిచ్చినారా అట్లాగా అనిపించింది. జగ్గు గెలుచుకున్నాము. ఇంకా ఆ తర్వాత చిన్న స్టూల్ అండి. ఇక్కడ ఏంటంటే అన్ని బాల్స్ వేయాలి, మొత్తం అంతా యాడ్ చేస్తారనమాట. అన్ని నంబర్లు యాడ్ చేస్తే ఎంత నంబర్ వస్తుందో ఆ నంబర్కు ఉండేటివి మనకి ఇస్తారనమాట. అక్కడ ఏంటంటే ఒక ఫ్రిడ్జ్ పెట్టారు. అసలు వాళ్ళు మనతో గేమ్ ఆడుతున్నారు చూడండి. ఇంకా ఫ్రిడ్జ్ తగులుతాదేమో అని చెప్పేసి ఒకటేమైనా చేసుకుంటా ఉన్నాం అనమాట. అట్లనే చాలా డబ్బులు కాజేసుకున్నామండి. ఇంకా ఆ తర్వాత రింగులు వేస్తూ ఉన్నాము. సరే సంతూర్ సోప్ అన్న వస్తాదా లేదా అని చెప్పేసి అలాగా చూసాం, కానీ మాకు ఏవి రాలేదండి. నిజంగా ఎందుకో మరి పడేటట్టు పెట్టారు. అది ఎట్లా వేయాలనో దాంట్లో ఏమైనా లాజిక్ ఉందేమో మాకైతే తెలియదు, కానీ అందులో ఏవి రాలేదండి.
రెండు ఎక్కుదామా?
మేము కొలంబస్ ఎక్కాలని కోరుకుంటున్నాం.
ఓకే.
ఇంకా ఆ తర్వాత మీరు ఏవేవి తిరుగుతారు, జైంట్ వీలా, కొలంబసా అని అంటే పిల్లలు రెండు రెండు అంటున్నారనమాట. మా చిన్నమ్మాయి అలాగే శశాంక్ అనమాట. సో పిల్లలు కూడా నిజంగా పిల్లలతోనే రావాలండి ఎగ్జిబిషన్కి, ఏదైనా మనం హ్యాపీ అనమాట. పెద్దలు అయితే ఏం ఉండదండి. అయితే నేను కొంచెం సేపు ఆలోచన చేశాను, నాకు ఇట్లాంటివి తిరగాలంటే కొంచెం ఏదో తిప్పినట్టుగా కళ్ళు తిరిగినట్టుగా ఉంటాయి అని చెప్పేసి, ఇదేం ఉండదు అక్క బాగుంటుంది, అంత పెద్దగా ఉండదు అని చెప్పేసి ఇదైతే ఎక్కామన్నమాట. ఇంకా పక్కన శశాంక్ అత్తయ్య నేను ఉండానని చెప్పేసి గట్టిగా పట్టుకున్నాడు.
బాగుంది సైత, ఎక్కేటప్పుడు ఆనందం, ఎక్కినాక బ్రహ్మానందం. అమ్మో
వెరీ స్లో, నాకేం నచ్చలా. స్లో పెద్ద వాడు స్పీడ్ అసలు చూడండి ఎంత కిందికి తిప్పాడు, పైకి తిప్పాడు.
పునీత నీకు? పునీత నీకు ప్రేమలా?
నాకు కూడా బాగానే ఉంది అక్క, కానీ 100 రూపాయలు అయితే 100 రూపాయలకైతే బొక్కలే.
యావరేజ్. యాక్చువల్గా.
ఇంకా ఆ తర్వాత ఎవరైనా కూడా ఎగ్జిబిషన్కి వస్తే అప్పడం తినాలండి, లేకపోతే పెద్ద బజ్జీలన్నా తినాలి, అట్లాగే ఇష్టం అనమాట. సరే అది ఆయిల్ బాగా లేకపోయినా కూడా మనం అప్పడం తెచ్చుకొని తింటాం. మీరు కూడా అంతేనా? ఎంతమంది ఎగ్జిబిషన్లలో అప్పడం తింటారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మా మామయ్య కొడుకు కళ్ళు మూసారు చూడండి, ఆ అబ్బాయి భార్య అనమాట ఈ అమ్మాయి. అయితే మా మామయ్య కోడలికి చెప్తూ ఉన్నాను, ఏంటమ్మా మా మామయ్య లాగానే ఉన్నాడు వీడు అని చెప్పేసి మురిసిపోతూ ఉన్నాను. నిజంగా చాలా బాగుంటాడండి బాబు మాత్రము. ఇంకా ఆ తర్వాత సబ్స్క్రైబర్స్ అందరు కలిసారండి, చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కసారి ఏమనుకుంటానంటే ఏమబ్బా ఇంత కష్టపడాలి యూట్యూబ్ అంటే. నిజమండి, చాలామంది యూట్యూబ్ ఎలా చేయాలక్క ఏంటి అని అంటే నేను ఒక్కటే మాట చెప్తానండి. ఇప్పట్లో యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అసలు నెగ్గడం చాలా కష్టంగా ఉంది. అసలు నిజంగా చాలా కష్టపడ్డామండి. ఇది ఒక్కరితో అయ్యేది కాదనమాట. అందరం కష్టపడితే కానీ ఇంతవరకు రాలేదండి అని చెప్పేసి అప్పటికి కరెక్ట్గా మాకు మా జనవరి 1 కల్లా 5 lakhs subscribers వస్తాయి అనే ధీమాతో అయితే ఉన్నాం. కానీ సంక్రాంతి పండగ రోజుకే కరెక్ట్గా 5 lakhs వచ్చాయండి. అంటే 5 సంవత్సరాలకి సంవత్సరానికి 1,00,000 చొప్పున ఇట్లాగా సాధించుకున్నామని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అప్పటికప్పుడు రెస్టారెంట్కి పోదాం రాండి అని చెప్పేసి అందరము అన్నపూర్ణ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి. ఇంకా మధ్యలో మేము తెచ్చుకునేటివి మాత్రము, నేను కార్ తీసుకుపోలేదు కదా, ఆటో తీసుకుపోయామండి. అక్కడ గెలుచుకునేటివి బ్యాట్లు, అలాగే స్టూలు, అలాగే జాడీలు అన్నీ కొనుక్కొని వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ welcome drink అండి. సో నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అప్పట్లో మామూలుగా అయితే 1,00,000 సబ్స్క్రైబర్స్ వచ్చాయని మా ఇంద్రమ్మక్కకు ఫోన్ చేస్తే ఇంకా 5 lakhs తెచ్చేసుకో అంటే, నువ్వు బాగా చెప్తావక్క, ఏందనుకున్నావు నువ్వు 5 lakhs తెచ్చుకోవాలంటే ఎంత కష్టం అంటే, నిజంగా కష్టపడితే ఫలితం ఉందండి. ఎంత కష్టపడ్డామంటే ఇందులో ఇక్కడ పిల్లలు, మా ఫ్రెండ్ పిల్లలైతేనేమి, సరిత అయితేనేమి, మేమైతేనేమి, మా బంధువులైతేనేమి, మీరు నన్ను ఆదరించిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ అయితేనేమి, వ్యూవర్స్ అయితేనేమి, నిజంగా అందరికీ thank you, thank you so much అండి. ఎందుకంటే ఇది ఒక్కరితో అయ్యేది కాదండి, కుటుంబ సమేతంగా అందరూ సహకరించాలి, అప్పుడే మనం ముందుకెళ్తాం. అందులో మావి ఫ్యామిలీ వ్లాగ్స్ అండి. ఒక్కరు విరుద్ధంగా చెప్పినా కూడా ఆ వీడియో మనం చెయ్యలేము. ఎక్కడికైనా టూర్లకు పోతాము, ఒక్కరు మమ్మల్ని తీయొద్దు అని అంటే చాలా ఇబ్బంది అవుతుందండి. నేను అందుకే ఎప్పుడైనా టూర్లకు వెళ్ళినప్పుడు మీరు వీడియోలో పడను అంటే మీరు రావద్దండి. ఎందుకంటే చాలా కష్టం అండి ఎడిటింగ్ చేయడం. మనం అందరినీ తీసుకున్నప్పుడు వాళ్ళు ఇష్టపూర్వకంగానే తీసుకుంటాం, అందులో ఒక్కరు వద్దన్నారనుకో చాలా కష్టం అని చెప్పేసి ముందే చెప్తూ ఉంటాము. సో ఇంకా అన్ని ఆర్డర్ అయితే చేసేసారండి. బేబీ కార్న్, ఇంకా గోబీ, ఇవన్నీ కామన్ అనమాట. నిజంగా బయటికి పోయినప్పుడు 2-3 రోజులు ఇవే తినండి, నాలుగో రోజు ఇంటి ఫుడ్ కోసం ఎదురు చూస్తాం కదా. మీరు కూడా అంతేనా? నేనైతే అంతేనండి. ఇంకా ఏముంటాయండి, అన్నిట్లలో ఒకటే గ్రేవీ చేసేస్తారు, ఏది కావాలంటే అది. మష్రూమ్ అయితే మష్రూమ్ వేస్తారు, పన్నీర్ అయితే పన్నీర్ వేస్తారు, కాజు అయితే కాజు వేస్తారు. ఈ అన్నపూర్ణ రెస్టారెంట్ వచ్చేసి దీంట్లో నాన్ వెజ్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ మా అన్నయ్యకి ఫ్రెండ్ అనమాట, మా రామన్నయ్యకి ఫ్రెండ్ అనమాట సుమంత్ అన్న. సో చాలాసార్లు అనుకున్నాము రావాలి అని, ఎప్పుడు వేరే హోటల్కి వెళ్తాము, సరే ఇప్పుడు ఒకసారిగా ఇలా వద్దామని చెప్పేసి వచ్చాం. కానీ ప్రతి ఒక్క ఐటెం సూపర్గా ఉన్నాయండి. ఇది ఎగ్జిబిషన్ కూడా చాలా దగ్గరలో మెయిన్ రూట్లోనే ఉంటుందన్నమాట. అయితే నా మనసులో అనుకున్నానండి, పండగ రోజేమో భక్ష్యాలన్నీ చేసేసుకున్నాము, 5 lakhs subscribers వచ్చాయి. నేను ఆడికి కూడా ఒక వీడియోలో పెట్టానండి, మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇంత ఎత్తుకు ఎదిగానని చెప్పాను. కానీ నాకు మనసులో ఏముందంటే కేక్ తెచ్చుకుంటే బాగుంటుంది, ఈ పిల్లలు ఏమనుకున్నారే నాకేమో కేక్ కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే 1,00,000 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మాత్రమే కేక్ కట్ చేసుకున్నానండి. ఇంకా 5 lakhs వచ్చాయి కదా, ఇంత కష్టపడ్డాం కదా, ఏదైనా కేక్ తెచ్చుకుందాము అని అనుకుంటా ఉన్నాను. కానీ నాకు తెలియకుండానే మా పిల్లలు మాత్రం ఆర్డర్ పెట్టేశారండి. నాకు తెచ్చేంత వరకు కూడా తెలియదండి. చాలా హ్యాపీ అనిపించింది. వెంటనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయండి. ఎందుకంటే మేమంతా ఒక గ్రూప్ లాగా అనమాట. సరిత పిల్లలు, రాధ పిల్లలు అందరం కలిసి ఏదైనా రెస్టారెంట్కి కూడా పోవాలి అని ముందు ప్లాన్ ఉండింది. కానీ ఇంత ఈ రోజే కుదురుతుందని తెలియదండి. ఎందుకంటే మేమంతా జేఎన్టీయూలు అవన్నీ తిరిగాం కదా, అక్కడ గోబీ చూశారు, అసలు బాగాలేదు వద్దురంటారు, ఇక్కడ ఏదో హోటల్కి పోదామని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని వచ్చామండి హోటల్కి కూడా. అక్కడ దగ్గర ఉంది కదా, ఇంకా ఇదే హోటల్కే వెళ్దాము, ఎప్పుడు సుమంత్ అన్న పిలుస్తూ ఉంటాడు కదా అని చెప్పేసి వచ్చేసామన్నమాట. నాకు ఫస్ట్ గుర్తుకొచ్చేది మా పిల్లలండి. నాకు వచ్చి రాని చదువు, నేను ఇంటర్ చదివాను, సబ్స్క్రైబర్స్ అనే పదమే రాదు. అయినా కూడా పిల్లలు చక్కగా నేర్పించి ఇలా చెయ్యాలమ్మా ఎడిటింగ్, ఇది చేయాలి. ఎవరైనా నన్ను ఎడిటింగ్ చేయాలి అంటే నాకు పెద్దగా తెలియదండి. నేను అందుకే నాకు తెలియదమ్మా, ఏదైనా కూడా యూట్యూబే నేర్పిస్తుంది, అందులోనే సెర్చ్ చేసి నేర్చుకోండి అని చెప్తానండి. సో ఎంత ఎత్తుకు ఎదిగాను అంటే మా పిల్లలు, మా ఫ్రెండ్స్ అంతా సపోర్ట్ చేశారండి. బంధువులు కూడా, నిజంగా నేను అంటున్నాను, బంధువులు కూడా చాలా సపోర్ట్ చేశారండి. ఫస్ట్లో యూట్యూబ్ చేస్తా అంటే, ఏంటి యూట్యూబ్ చేస్తున్నావా, మన ఇంట్లో లేనే లేదు కదా, యూట్యూబ్ ఎందుకు చేస్తావని చాలామంది వెకిలిగా అంటే వేరేగా కూడా మాట్లాడినారు. కానీ నేను మధ్యలో ఒక్కటే ఆలోచన చేశానండి, ఎవరో ఏమనుకుంటారు, మనం యూట్యూబ్ చేసే తప్పు అట్లాగా అనుకోకూడదండి. మనం చేస్తున్న పని కరెక్టా, కరెక్ట్ అయితే ముందుకెళ్ళిపోవాలి అంతే. ఎంత కష్టం ఉంటుందంటే దీంట్లో రంగంలో దిగిన వాళ్ళకే తెలుస్తుందండి. ఈ కష్టము ఎవరికి తెలియదండి. ఎంతో టెన్షన్ పడతాము, ఆ టయానికి వీడియో పెట్టలేకపోతాము, అసలు కళ్ళు మొత్తం అన్ని ఎఫెక్ట్ వస్తాయండి. కటింగ్ కొట్టడం అంటే మీకు 20 నిమిషాలు వీడియో చూపిస్తున్నాము అంటే మా చేతిలో అది 10 గంటలు ఉంటుందండి. అంత కటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ ఎలా ఉందో చూసుకొని 1కి 2 సార్లు చూసుకొని అప్లోడ్ చేసి పబ్లిక్ కొడతాం. సో యూట్యూబ్లో చాలా కష్టాలు ఉంటాయండి. నేను అందుకే ప్రతి ఒక్కరికి ఏదైనా ముందుకెళ్ళాలి అంటే చాలామంది ఇప్పుడు షార్ట్స్ పెడుతూ ఉన్నారు. కానీ మా ఫస్ట్ నుంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కాబట్టి అందరూ ఫ్యామిలీ వ్లాగ్సే ఇష్టపడతారండి. అలాగే మా అత్తయ్య కూడా నాకు 100% సపోర్ట్ చేశారండి, మీకు తెలుసు. సో మా వారు కూడా చాలా హెల్పింగ్. మా మరిది గారు అయితేనేమి అప్పటికప్పుడు కొత్తిమీర కావాలి, టమోటా పండ్లు కావాలి అంటే వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టి నాకు తాజాగా తెచ్చి కూరగాయలు ఇచ్చారండి. ఇంత సపోర్ట్ చేస్తున్న మా ఫ్యామిలీని అయితేనేమి, బంధువులు అయితేనేమి, సబ్స్క్రైబర్స్ అయితేనేమి, వ్యూవర్స్ అయితేనేమి అందరూ సపోర్ట్ చేశారండి. అందరికీ thank you, thank you so much అండి. నా జీవితం ఇది మర్చిపోలేనటువంటిదండి. ఎప్పుడైనా కూడా మనం చేసిన పని మనం కరెక్టా అది ఆలోచన చేసేసుకొని ముందుకు వెళ్ళిపోండి. వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని చెప్పేసి వెనకంజ వేయకండి. పెద్ద పెద్దోళ్ళు కూడా అంత ఎత్తుకు ఎదిగారు అంటే లోపల ఏదో ఒకటి వాళ్ళకు కూడా ఉంటాయండి. సో కాబట్టి ఏదైనా కూడా మనకు నచ్చినట్టుగా మనం వెళ్ళాలి.
మనము 10 మందికి సాయం చేసేటట్టుగా ఉండాలి అని చెప్పేసి నేను ఇట్లాగా యూట్యూబ్లోకి దిగానండి. సో అవన్నీ పట్టించుకోకుండా ముందుకు వచ్చానండి నేను. మా పిల్లలు ఒక్కటే మాట, అమ్మ నువ్వు చేసే పని నీకు కరెక్టా, ముందుకెళ్ళు, తప్పు అనిపిస్తే డ్రాప్గా, అంతే. ఈ మాటలు తప్ప ఏవి చెప్పలేదండి. ఓకే అండి, ఎందుకో ఈరోజు నా మనసులో మాటలు చెప్పాలనుకున్నాను. తప్పకుండా మీరు కూడా మేతి తువర్ మలై కర్రీని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే puri కూడా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ఇలాంటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.